నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. వారాహి నవరాత్రి Day 4. So ఇవాళ అయితే ఫస్ట్ మా హస్బెండ్ లంచ్తో స్టార్ట్ చేసేస్తున్నాను వ్లాగ్ని. ఆయన కోసం అయితే మీల్ మేకర్ కర్రీ చేశాను. నేను ఆనియన్ తినట్లేదు కానీ ఆయన అయితే నేను ఇబ్బంది పెట్టట్లేదండి. ఎందుకు అంటే ఫస్ట్ థింగ్ ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్తారో ఎప్పుడు ఇంట్లో ఉంటారో తెలీదు. అండ్ చేస్తే పర్ఫెక్ట్గా 9 డేస్ చేయాలి. సో ఆయనకైతే నేను నియమాలు ఏం పెట్టలేదు. ఓన్లీ థింగ్ నేను చేసేది ఏంటి అంటే ఆయనకి ఫుడ్ వండేసిన తర్వాత స్టవ్ అయితే కడిగేసుకుంటున్నాను. స్టవ్ అండ్ ఆ కింద గ్రనైట్. సో that ఆ ఆనియన్, గార్లిక్ అవేవి ఇంకా తగలవు ఫుడ్కి ఆర్ ప్రసాదంకి అన్నట్టు. సో మార్నింగ్ అయితే నేను కొబ్బరి బొండం తాగేస్తున్నాను. మీరు నిన్నటి వ్లాగ్ చూసినట్టయితే మీకు తెలుస్తుంది, నిన్నే ఆయన ఫ్రూట్స్ అండ్ కొబ్బరి బొండం అన్నీ ఆర్డర్ పెట్టారు కదా. సో కొబ్బరి బొండం తాగుతూ హాఫ్ ఆర్యాకి పక్కన పెట్టేశాను, హాఫ్ నేను తాగుతున్నాను. తాగుతూ నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. అండ్ వీకెండ్స్లో చేసినంత ప్రశాంతంగా వీక్ డేస్లో పూజలు కానీ ఉపవాసాలు కానీ చేయడం చాలా కష్టం. అంటే ఒక పాయింట్కి నీరసం వచ్చేసినప్పుడు ఒక రకమైన విసుగొస్తుంది. అలాంటప్పుడు వర్క్ చేయడం చాలా కష్టం. అంటే నీరసంతో నేను వర్క్ చేయొచ్చు కానీ విసుగుతో వర్క్ చేయలేమన్నమాట. అంటే ప్రతిదీ చిరాకు తెప్పిస్తుంది. ఒకవేళ ఆ ట్యాబ్ ఎక్కువసేపు లోడ్ అయినా సరే హే ఏంటిది లోడ్ అవ్వట్లేదు అన్నట్టు దానికి కూడా చిరాకు వచ్చేస్తుంది. సో నేనైతే పర్ఫెక్ట్ కాదు, నాకు చిరాకు విసుగు అన్నీ ఎక్కువే. అదొకటి షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే వీడియోస్ చూసినప్పుడు the bright side, the good side మాత్రమే మీకు కనిపిస్తుంది కదా. సో అందుకే ఇది షేర్ చేసుకోవాలనిపించింది నాకు. ఇంకా మా పెళ్ళైన ఈ 1.5 ఇయర్లో మా హస్బెండ్కి అయితే అర్థమైపోయింది నేను ఉపవాసం ఉన్న రోజు చిరాగ్గా విసుగ్గా అలా ఉంటాను అన్నట్టు. సో ఒక్కొక్కసారి అంటూ ఉంటారనమాట, నీకు అంత ఓపిక లేనప్పుడు ఎందుకు ఉపవాసాలు చేస్తావు అన్నట్టు. బట్ మనం దేవుడికి చేయగలిగిందల్లా అదొక్కటే కదా. మొక్కుల్లో నాకు ఎందుకో అట్లీస్ట్ వెంకటేశ్వర స్వామికి అయితే నేను ఉపవాసం ఉంటాను ఇన్ని సాటర్డేస్ అన్నట్టు మొక్కుకుంటే చాలా వరకు నా కోరికలు తీరాయి. సో నేనైతే అదే నమ్మకం అలా ఉండిపోయింది నాకు. సో అరౌండ్ 4:30 అవుతుంది. ఇప్పుడైతే పైనాపిల్ తినేస్తున్నాను. సో పైనాపిల్ చాలా వరకు మనం బయట ఆల్రెడీ కట్ చేసి ఉన్నది కొనుక్కుంటాం కదా. సో మనం ఎప్పుడైనా ఇంట్లో కట్ చేసుకోవాలి అంటే ఇలాంటి పెద్ద నైఫ్ ఉంటే మీకు చాలా ఈజీ అయిపోతుంది కట్ చేసుకోవడం. అండ్ మీరు తినే ముందు సాల్ట్ వాటర్లో అయితే డిప్ చేసేసుకోండి. ఎందుకంటే కొంచెం మట్టి లాంటిది ఉండొచ్చు, లేదంటే వగరుగా కొంచెం దురదలు వచ్చినట్టుగా ఉంటుంది కదా, అది పోతుందన్నమాట ఇలాగా సాల్ట్ వాటర్లో పెడితే.
సో, కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్‌లో పెట్టి ఒక కొంతసేపు అలా వదిలేస్తే చాలా మంచిది. అండ్ మనకి టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. ఉప్పు ఉప్పుగా, తీయ తీయగా బావుంటుంది తినడానికి. సో, ఆయనకెప్పుడో మధ్యాహ్నం పెట్టాను కదా ఫుడ్. సో, ఎలాగో 4:45 అలా అవుతుంది కదా అని ఆయనకి ఇచ్చేసాను. అండ్ నేను తింటూ యాజ్ యూజువల్ కొంసేపు టీవీ చూస్తాను. నాకు రోజు మొత్తంలో నాకు చాలా ఇష్టమైన టైం అంటే నా టీవీ టైం అనమాట. స్క్రీన్ టైం మంచిది కాదని తెలుసు. కానీ నాకు చాలా ఇష్టం. సో, నా పనులన్నీ చేసుకున్నాక నైట్ కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ TV చూడడం, లేదంటే ఇలా మధ్యాహ్నం ఏదైనా తింటూ టీవీ చూడడం నాకు చాలా ఇష్టం. యాక్చువల్‌గా అయితే ఏదైనా తిన్నప్పుడు మనం ఆ ఫుడ్ మీద కాన్సంట్రేట్ చేస్తూ తింటేనే అది మన వంట పడుతుందంటారు. బట్ ఏమో నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇదే అలవాటు. అండ్ నా పోలికే మా తమ్ముడికి అండ్ మా అభికి కూడా వచ్చింది. వాళ్ళు ఏమైనా తింటున్నప్పుడు అలా టీవీ చూసుకుంటూ తింటారు. అండ్ ఒక్కొక్కసారి టీవీలో ఉండిపోయి తినడం కూడా మర్చిపోతారు. సో, ఇంకేం చేయలేం. కొన్ని మార్చుకోవడం కష్టం. బట్ నెమ్మదిగా మార్చుకుంటాను. అండ్ ఇది చూసారా? మా హస్బెండ్ ఏదో ఉస్మానియా బిస్కెట్ తింటుంటే కావాలని మీదకెక్కేసి ఆ బిస్కెట్ తినేస్తోంది. అసలెంత నెమ్మదిగా వస్తుంది చూసారా? ఏదో నాకివ్వు అన్నట్టు కాకుండా చెయ్యి ఓ పక్క పట్టేసుకొని ఆయన్ని చెయ్యి కదపనివ్వకుండా. ఆర్య is very naughty అండి. చాలామందికి ఓన్లీ దాని గుడ్ సైడ్ తెలుసు. అండ్ ఇప్పుడైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఆర్యాని కట్టలేదు. సో, నేను డోర్ వేసేసి ముగ్గు పెట్టుకుంటున్నాననమాట. లేదంటే అది మెట్లు దిగి కిందకెళ్ళిపోతూ ఉంటుంది. సో, డోర్ వేసేసి ముగ్గు పెట్టి, ముగ్గు పెట్టిన తర్వాత డోర్ తీసేసానులెండి. అండ్ యాజ్ యూజువల్ లోటస్ ముగ్గే పెడుతున్నాను. అండ్ నేను తర్వాత రియలైజ్ అయింది ఏంటంటే, అంటే చాక్ పీస్ తడుపుతాను అండ్ నేల కూడా తడుపుతాను కదా! సో, మీకది వీడియోలో పెద్దగా కనిపించట్లేదు అని. అండ్ వర్షం వల్ల చాలా పురుగులైతే వచ్చేసాయి. వాటిని లైట్ పురుగులు అంటాం కదా! అలాంటివి చాలా వచ్చేసాయన్నమాట. సో, అసలు బయట ఎక్కువసేపు ఉండబుద్ధి కాలేదు నిన్న. అండ్ ఇప్పుడు ప్రసాదం దగ్గరికొచ్చేసామంటే, ఇవాళైతే రవ్వ కేసరి లాంటిది ఉంటుంది కదా! మనం బన్సీ రవ్వతో చేసుకుంటాము. అలాంటిది చేస్తున్నాను. అన్నవరం ప్రసాదం, సత్యనారాయణ ప్రసాదం అంటాం కదా! అలాంటిది. అండ్ చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. దాంతో పాటు కాకరకాయ తీపి పులుసు కూడా పెట్టబోతున్నాను. సో, ఫస్ట్ అయితే చిక్కుడుకాయ కట్ చేసేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై అందరికీ తెలుసు కదా అన్నట్టు చిక్కుడుకాయ ఫ్రై రెసిపీ అయితే నేను చూపించట్లేదండి. ఓన్లీ కాకరకాయ పులుసు చూపిస్తాను. ఇది మా అత్తయ్య గారి వల్ల నాకు తెలిసిన రెసిపీ అనమాట. ఒకరోజు అంటే లాస్ట్ మంత్ ఆవిడ ఇక్కడ ఉన్నప్పుడు కాకరకాయ పాడైపోతే, అంటే పండిపోయినట్టు అయిపోయాయి. అయితే పడేద్దాము అని నేను అనుకుంటే, లేదు లేదు తీపి పులుసులో పెట్టుకుంటే బావుంటుంది అన్నారు. అవునా అని ట్రై చేస్తే చాలా బా వచ్చింది. మా అత్తయ్య గారికి కూడా చాలా అంటే నేను చేసింది ఫస్ట్ టైం అత్తయ్య గారు తినడం కదా! ఆవిడకి కూడా బా నచ్చింది. సో, నేనైతే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసి కాకరకాయ వేసి వేపేసుకుంటాను ఫస్ట్. ఇది ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే అందరూ ఇలాగే చేస్తారో లేదో నాకు తెలీదండి. నేను కాకరకాయ తీపి పులుసు అనగానే ఇలా పెడతారేమో అన్నట్టు అస్యూమ్ చేసుకొని పెట్టాను. అండ్ నాకు టేస్ట్ నచ్చింది కాబట్టి నేను ఇలాగే ఫాలో అయిపోతున్నాను. అండ్ నేను జనరల్‌గా కుకింగ్ ఎక్కువ కాంప్లికేట్ చేసుకోను. అంటే ఈ రెసిపీ చూసి అలాగే చేయాలి అన్నట్టు అనుకోననమాట.
నేను కుకింగ్ అరౌండ్ ఒక మోర్ దాన్ 10 ఇయర్స్ నుంచే చేస్తున్నాను. స్టార్టింగ్‌లో ఓన్లీ కొన్ని రెసిపీస్ ఇట్లా యూట్యూబ్‌లో చూసి చేసేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా కుకింగ్ నాకు బాగా అలవాటయిపోయింది. సో, నేనే ఏదో ట్రైల్ చేస్తూ ఉంటాను కావాలి అన్నప్పుడు. సో, కొంచెం పసుపు, సాల్ట్ వేసిన తర్వాత టొమాటోస్ వేసి బాగా కలుపుకుందాము. టొమాటోస్ మీరు కాకరకాయ ఆల్మోస్ట్ 50% ఉడికింది అన్నప్పుడు టొమాటోస్ వేసుకోవాలి అనమాట. సో, బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసేసి మూత పెట్టేసుకుందాము. అప్పుడు ఆ వాటర్‌లో ఇవి బాగా మగ్గుతాయి కదా! అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలన్నమాట. సో, ఈ వాటర్‌లో మగ్గడానికి కోసం అని చెప్పి మూత పెట్టేసుకుందాము. మీరు ఎప్పుడైనా కాకరకాయ తీపి పులుసు ట్రై చేస్తే, ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ కాకుండా ఇంకేదైనా యాడ్ చేస్తే టేస్ట్ ఎక్కువ ఎన్హాన్స్ అవుతుందేమో నాకు కింద కమెంట్ చేయండి. కాకరకాయ బెల్లం పెట్టి కూర నేను చాలా సార్లు తిన్నాను. నాకు చాలా ఇష్టం. మా మమ్మీ చాలా సార్లు చేసేది నా కోసం. బట్ పులుసు మా అత్తయ్య గారు చెప్పిన తర్వాతే నాకు తెలిసింది. సో, ఇది మూత పెట్టేసుకున్నాక ప్యారలల్‌గా పక్కన చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసేసాను. అండ్ ఇప్పుడు ప్రసాదం కోసం డ్రై ఫ్రూట్స్ అయితే స్మాష్ చేసేసుకుంటున్నాను అనమాట. నాకు కట్ చేయడానికి చాలా టైం టేకింగ్ అనిపించి ఇలాగా నా దగ్గర చిన్నది ఉంది మోటార్ అండ్ పెసిల్, దాంతో కొట్టేస్తాను. సో that అవి కొంచెం చిన్న చిన్న పీసెస్‌గా చితికిపోతాయి కదా! అప్పుడు అది వేసేసుకుంటాను. సో, ఇప్పుడైతే చింతపండు రసం వేసేసుకుందాం ఇందులో. చింతపండు కూడా చాలా తక్కువ తీసుకున్నానండి. అండ్ నేను చెప్పినట్టు ఏ వెజిటబుల్‌కి ఆ వెజిటబుల్ ఆ టేస్ట్ తగులుతూ ఉంటేనే టేస్ట్ బావుంటుందనమాట. అదే మనకి చాలా మంచిది కూడా. కాబట్టి చాలా తక్కువ, నిమ్మకాయ సైజ్ కూడా కాదు, ఇంకా చాలా చాలా తక్కువ చింతపండు వేశాను. అండ్ 1 స్పూన్ బెల్లం పొడి కూడా వేస్తాను బాగా మరిగిన తర్వాత. ఇది మరిగే గ్యాప్‌లో అక్కడ పక్కన చెప్పాను కదా! ప్రసాదం కోసం అయితే నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించేసుకుంటున్నాను. అండ్ ఇది ఎక్కువసేపు మరిగితేనే మనకి కాకరకాయకి ఆ పులుపు అంతా తగిలి ఎక్కువ చేదుగా కాకుండా చేదు, పులుపు ఈక్వల్‌గా ఉంటాయి. సో, ఇప్పుడు కాకరకాయ బాగా బాయిల్ అయిందో లేదో చూసుకున్న తర్వాత ఇంకొకసారి కలిపేసుకుని, ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం అండ్ కొంచెం బెల్లం పౌడర్ వేసేసుకుంటే, అగోండి ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. సో, బెల్లం అండ్ కారం పౌడర్ వేసేసుకుంటే మన పులుసు కంప్లీట్ అయిపోతుంది. మీరు కావాలి అంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేనేంటి అంటే ఇలా గ్రీన్ ఏదైనా వండినప్పుడు అవనుకుని పచ్చిమిరపకాయ తినేస్తామేమో అన్నట్టు వేయననమాట. సో, మన పులుసు అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకా దీపం పెట్టుకునే ముందు నేను శారీ మార్చుకున్న తర్వాత దేవుడి సామాన్లన్నీ కడిగేసుకుంటాను. స్నానం చేసి శారీ కట్టుకొని అప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటాను. నేను వీక్లీ వన్స్ మాత్రమే ఇలా సిల్వర్ are ఇత్తడివి రూపేరి are పీతాంబరితో తోముతాను. నార్మల్‌గా అయితే ఇలా ఒక స్టీల్‌ది వస్తున్నాయి కదా! వాటితో విత్ జస్ట్ విమ్ లిక్విడ్ ఏసి క్లీన్ చేసేస్తాను on a daily basis. Weekly once మాత్రమే. మోస్ట్‌లీ థర్స్‌డేస్ మాత్రమే క్లీన్ చేసి దేవుడి గదంతా సర్దినప్పుడు అప్పుడు రూపేరి, పీతాంబరి ఆర్ చింతపండు, సాల్ట్ ఇవన్నీ వేసి తోముతాననమాట. నాకదే వర్క్ అయింది. అండ్ ఇక్కడ బెంగుళూరులో వర్షానికో, దేనికో నాకు ఐడియా లేదు కానీ, ఇత్తడి వాటి మీద డాట్స్‌లా పడిపోతున్నాయండి. దానికి ఏం చేయాలో మీకేమైనా ఐడియా ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. నేను ట్రై చేస్తాను. రూపేరి ఆర్ పీతాంబరి పెట్టినా సరే ఆ డాట్స్ అలాగే ఉంటున్నాయి. అవి వర్షం పడిన డాట్సా? లేదంటే ఏంటి అన్నది నాకు అర్థం కాలేదు. సో, మీకేమైనా తెలిస్తే కనుక నాతో షేర్ చేసుకోండి. నేను ట్రై చేస్తాను. సో, ఇవాళైతే నేను ఇలా రెడీ అయిపోయాను. అండ్ నైవేద్యంకి నేను ఆల్రెడీ చెప్పినట్టు కాకరకాయ పులుసు, చిక్కుడుకాయ కూర, ప్రసాదం అండ్ అన్నం. వీటితో పాటు పానకం, వడపప్పు ఎవ్రీడే పెడతాను. సో, అవి. అమ్మవారైతే ఇలా రెడీ అయిపోయారు పెద్ద మల్లెపూల దండతో. అండ్ పూజ అంతా అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్ అరిటాకులో అయితే నేను ఈ ఫుడ్ అంతా తినేస్తాను. అండ్ ప్రసాదం కొంచెం మా ఆయనకు కూడా పెడతానులెండి. ఫుడ్ తింటూ ఇలా నండూరి అయింది. కర్ణుడు వర్సెస్ అర్జునుడు ఏదో వీడియో వస్తే అది చూస్తూ తింటున్నామనమాట. ఈ వీడియో అయితే ఇంతే. ఇది one of the shortest vlogs కదా నేను పెట్టిన వాటిలో. డైలీ వ్లాగ్స్ అంటే ఏం పెట్టాలో నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. అందుకే పెట్టింది మళ్ళీ రిపీట్ చేయకూడదు అన్నట్టు ఇలా పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.